హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? Welcome to the Sree's Diary channel. ఈరోజు మనం శ్రీ సూక్తంలోని స్తోత్రాలు, బ్యాలెన్స్ స్తోత్రాలు తెలుసుకుందామండి. 1 to 19 stotras part 1లో జరిగాయండి. అది మీకు లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో, ఆ వీడియో తప్పక చూడండి. ఈరోజు మనం 20వ స్తోత్రం నుంచి తెలుసుకుందామండి. ఇవన్నీ మహాలక్ష్మి మంత్రాలన్నమాట ఈ స్తోత్రాలు. ధనమగ్నిర్ధనౌ వాయుర్ధనం సూర్యోధనౌ వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే. ఓ శ్రీదేవి, అగ్నిదేవుడు, వాయుదేవుడు, సూర్యభగవానుడు, అష్టవసువులు, ఇంద్రుడు, దేవగురువైన బృహస్పతి, వరుణదేవుడు నీ అనుగ్రహం వల్లనే సకల సంపదలను అనుభవిస్తున్నారు. వైనతేయ సోమం పిబ సోమం పిబతు వృత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమినః. ఓ గరుత్మంతుడా, నీవు సోమరసమును గ్రోలుము. వృత్రాసురుని సంహరించిన ఓ దేవేంద్రుడా, సోమరసమును గ్రోలుము. సోమరసమును గ్రోలిన ఓ దేవతలారా, నేను సోమయాగమును నిర్వర్తించే నిమిత్తము పుష్కలంగా ధనమును ప్రసాదించండి. నా క్రోధో న చ మాత్సర్యం న లోభో నా శుభామతిః భవంతి కృత పుణ్యానాం భక్తానాం శ్రీ సూక్తం జపేత్ సదా. సత్కార్యములు చేసిన భక్తులకు క్రోధము, మాత్సర్యము, లోభము వంటి దుర్గుణములు ఉండవు, దుర్బుద్ధి పుట్టదు. అటువంటి భక్తులు కావాలనుకునేవారు శ్రీ సూక్తమును సదా జపించాలి. వర్షంతు తే విభావరి దివో అభ్రస్య విద్యుతః రోహంతు సర్వబీజాన్యవ బ్రహ్మద్విషో జహి. ఓ మహాలక్ష్మి, మెరుపులతో కూడిన మేఘములు రేయింబవళ్ళు వర్షించినట్లు అనుగ్రహించు. విత్తనములు సమస్తము మొలకెత్తి పైరు పంటలు పెరిగేటట్లు అనుగ్రహించు. భగవంతుని ద్వేషించి వారిని నశింపజేయి తల్లి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధత్స్వ.
పద్మమును ఇష్టపడేది, పద్మము నుండి పుట్టినది, పద్మమును చేతిలో ధరించినది, పద్మమునే ఆసనముగా కలిగినది, పద్మదళముల వంటి నేత్రములు గలది, విశ్వమునకు ప్రియమైనది, శ్రీ మహావిష్ణువు మనస్సునకు అనుకూలంగా వర్తించే శ్రీ మహాలక్ష్మి ఓ శ్రీదేవి, నీ పాదపద్మములను నాలో నిలిపి నన్ను అనుగ్రహింపుము తల్లి.
యా సా పద్మాసనస్థా విపులకటితటీ పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభిస్తనభరనమిత శుభ్రవస్త్రోత్తరీయా లక్ష్మీర్దివ్యైర్గజేంద్రై మణిగణఖచితై స్నాపిత హేమకుంభైః నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తా.
శ్రీ మహాలక్ష్మి పద్మముపై ఆసీనురాలైనది, విశాలమైన కటి ప్రదేశము, తామర రేకుల వంటి నేత్రములు మరియు గుండ్రని స్తనములు కలిగినది, శుభ్రమైన వస్త్రములు ఉత్తరీయము ధరించినది, రత్నములు పొదిగిన బంగారు కలశములలోని జలముతో దివ్య గజరాజములచే నిత్యము అభిషేకించబడుతున్నది, పద్మమును చేతిలో ధరించినది, సర్వమంగళ స్వరూపినైన శ్రీ మహాలక్ష్మి సర్వవేళలా మా గృహములో నివసించుగాక.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాల్ లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజా వందే ముకుంద ప్రియాం.
క్షీరసముద్రరాజు యొక్క కుమార్తె, శ్రీరంగ క్షేత్రంలో వెలిసిన దేవి, దేవతా స్త్రీలందరినీ దాసీజనంగా కలిగిన శ్రీ మహాలక్ష్మి లోకమునంతటికీ ఏకైక జ్యోతిగా వెలుగొందుతున్నది. ఆమె కటాక్షముచే బ్రహ్మ, ఇంద్రుడు, మహేశ్వరుడు వైభవమును పొందుతున్నారు. ముల్లోకములను తన కుటుంబముగా కలది, తామర కొలనులో ఉద్భవించినది, శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రియమైనదైన శ్రీ మహాలక్ష్మికి నేను నమస్కరించుచున్నాను.
సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
తలచినంతనే కోరికలను సిద్ధింపజేసే సిద్ధలక్ష్మిగాను, ముక్తిని ప్రసాదించగల మోక్షలక్ష్మిగాను, విజయాన్ని చేకూర్చే విజయలక్ష్మిగాను, సంపదలనిచ్చే శ్రీదేవిగాను, వరాలనొసగే వరలక్ష్మిగాను విరాజిల్లుతున్న ఓ మహాలక్ష్మి, నీవు సర్వదా నాయందు ప్రసన్నురాలివిగా ఉండుము తల్లి.
వరాంకుశౌ పాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమాంబాం జగదీశ్వరీం త్వాం.
వరద అభయముద్రలు దాల్చినది, పాశము అంకుశములను ధరించినది, కమలంపై ఆసీనురాలైనది, కోటి బాల సూర్యుల ప్రకాశము కలది, మూడు కన్నులు కలది, ఆదిశక్తి జగదీశ్వరి అయిన మహాలక్ష్మిని స్తుతించుచున్నాను.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే.
శుభకరమైనది, మంగళకరమైనది, సకల సంపదలను ప్రసాదించేది, శరణు పొందదగినది, త్రినేత్రములు కలది శ్రీ మహాలక్ష్మి నారాయణి, నేను నీకు ప్రణమిల్లుతున్నాను.
సరసిజ నిలయే సరోజ హస్తే ధవలతరాంశుకగంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం.
పద్మవాసిని, పద్మమును చేతిలో ధరించినది, మిక్కిలి తెల్లని వస్త్రములను సుగంధ భరిత పుష్పమాలలను ధరించి శోభిల్లునది, భక్తుల మనస్సులలోని కోరికలను తెలుసుకుని తీర్చినది, ముల్లోకాలను పోషించి కాపాడునది భగవతి విష్ణుపత్ని శ్రీ మహాలక్ష్మి నన్ను అనుగ్రహించుము తల్లి.
విష్ణుపత్నీం క్షమాం దేవీం మాధవీం మాధవప్రియాం విష్ణోః ప్రియసఖీం దేవీం నమామ్యచ్యుతవల్లభాం.
విష్ణుమూర్తి యొక్క పట్టమహిషి, క్షమకు స్థానమైన భూదేవి, అతి పవిత్రమైన తులసీమాత మాధవునకు ప్రియురాలు, విష్ణువునకు ప్రియసఖి, అచ్యుతునకు ప్రీతిపాత్రమైనది అయిన శ్రీదేవికి నేను ప్రణమిల్లుతున్నాను.
ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
విష్ణుపత్ని అయిన శ్రీ మహాలక్ష్మిని గురించి తెలుసుకొని ఆమెను ధ్యానిద్దాం. శ్రీ మహాలక్ష్మి మన బుద్ధిని వికసింపజేయుగాక.
శ్రీవర్చస్యమాయుష్యమారోగ్యమావిధాత్ పవమానం మహీయతే.
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ఓ మహాలక్ష్మి, వర్చస్సు, లోటు లేని జీవితం, మంచి ఆరోగ్యం, సంపదలు, కీర్తి, ధన ధాన్య సమృద్ధి, పుత్రులు, పశువులు, 100 సంవత్సరాల దీర్ఘాయుష్యును మాకు ప్రసాదించి అనుగ్రహించుము తల్లి.
రుణరోగాది దారిద్ర్య పాపక్షుధాపమృత్యువః భయశోకమనస్తాపా నశ్యంతు మమ సర్వదా.
రుణములు, రోగములు, ఆకలి, భయము, కష్టములు, అకాల మరణము, మనస్తాపము మొదలైన అన్ని రకముల దుఃఖముల నుండి నన్ను కాపాడుము తల్లి.
శ్రియే జాతశ్రియ అనిర్యాయ శ్రియౌ వయో జనితృభ్యో వో దధాత్ శ్రియౌ వసాన అమృతత్వమాయన్ భజంతిన్ సద్యః సవితా విదధ్యూన్.
శ్రీ మహాలక్ష్మిని భక్తితో ఆరాధించిన వారు ఆ తల్లి అనుగ్రహముతో సకల సంపదలు, దీర్ఘాయుష్షు, కీర్తి, యశస్సు, విజయము, మోక్షములను పొందుదురుగాక.
శ్రియ ఏనైనం తత్ శ్రియమాదధాతి.
సకల శుభములకు ప్రతిరూపము మంగళప్రదము అయిన శ్రీ మహాలక్ష్మిని తెలుసుకున్న వారు ఆ మాత సాన్నిధ్యాన్ని పొందుదురుగాక.
సంతతం రుచావషట్కృత్యం సంధత్తం సంధీయతే ప్రజయా పశుభిః.
ఈ విధంగా శ్రీదేవిని తెలుసుకుని శ్రీయజ్ఞమును మంత్రసిద్ధంగా చేసిన వారికి సంతానమును, పశు సంపదను మహాలక్ష్మి అనుగ్రహించును.
య ఏవౌ వేద.
ఇట్లు వేదంలో చెప్పబడి ఉన్నది.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
శ్రీ మహాలక్ష్మిని మహాదేవిగాను విష్ణుపత్నిగాను తెలుసుకొని ధ్యానింతుముగాక. ఆ జగన్మాత మన బుద్ధిని వికసింపజేసి మనలను అనుగ్రహించుగాక.
ఓం శాంతి శాంతి శాంతి.
శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శాంతులను ఆ జగజ్జనని మనకు ప్రసాదించుగాక. Bye friends, see you in the next video.